Hi friends, welcome to S R S Piano Telugu channel. హంసధ్వని రాగం గురించి మీకు నా ముందు వీడియోస్లో చెప్పడం జరిగింది. ఈ రాగంలో వచ్చేటటువంటి స్వరస్థానాలు చెప్పడం జరిగింది. అలాగే ఒక చిన్న శ్లోకాన్ని ఈ రాగంలో ఎలా ప్లే చేయాలో మీ అందరికీ చెప్పడం జరిగింది. ఆ శ్లోకం దాదాపుగా ఒక మూడు శృతుల్లో నేను మీకు చెప్పానండి. ఒకటి, ఒకటిన్నర, రెండులో కూడా మీకు చెప్పాను. ఈరోజు అదే శ్లోకాన్ని రెండున్నరలో కూడా ఎలా ప్లే చేస్తారో నేను మీ అందరికీ చెప్తాను. ముందుగా రెండున్నరలో ఈ హంసధ్వని రాగాన్ని ఎలా వాయించాలో మనందరం కీబోర్డ్ మీద ఒకసారి చూద్దాం. ఇది రెండున్నర శృతిలో హంసధ్వని రాగం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని కీబోర్డ్పై ఎలా ప్లే చేస్తారో ఒకసారి చూద్దాం. ఇంకొకసారి మీ అందరికీ స్లోగా చూపిస్తాను, ఒకసారి చూడండి.
రెండున్నర శృతిలో ఈ హంసధ్వని రాగంలో ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని ఇలా ప్లే చేయాలి. ఆ తర్వాత వీడియోలో మూడు శృతిలో ఈ రాగాన్ని ఎలా ప్లే చేస్తారు, అదే ఈ శ్లోకాన్ని కూడా ఎలా ప్లే చేస్తారో మీ అందరికీ చెప్తాను. ఇలాగా స్టెప్ బై స్టెప్ మన ఇప్పుడున్న జనరేషన్లో వచ్చే కీబోర్డ్లో ట్రాన్స్పోజ్ అనే ఆప్షన్ ఉంటుంది, కాదనటం లేదు. కానీ మనం జెన్యున్గా కీబోర్డ్ నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలాగే స్టెప్ బై స్టెప్ ఒక రాగం తీసుకొని ఆ రాగాన్ని దాదాపుగా అన్ని శృతుల్లో ప్లే చేయటం, అలాగే సరళి స్వరాలు కావచ్చు, జంట స్వరాలు కావచ్చు, దాటి స్వరాలు కావచ్చు, అలంకారాలు కావచ్చు, ఏదైనా అలాంటి రాగాల్లో మనకు తెలిసిన సపోజ్ ఒక మోహన రాగం తీసుకుందాం అనుకోండి. ఆ మోహన రాగాన్ని, ఆ మోహన రాగంలో వచ్చే పాటని మనం ఒకటి శృతిలో నేర్చుకున్నాం. అదే పాటని వే ఒక ఫిమేల్ సింగరు పాడినప్పుడు ఒక్కొక్కళ్ళ శృతి ఒక్కొక్క ఒక్కొక్క వోకల్స్ వోకల్ బట్టి ఒక్కొక్క శృతిలో ఉంటుంది. అదే మీరు ఐదులో ఆ రాగాన్ని ఆ పాటని ప్లే చేయాల్సి వస్తే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ట్రాన్స్పోజ్ అనే ఆప్షన్ ఉంటుంది, కాదనట్లేదు. కానీ మనం కీబోర్డ్ని జెన్యున్గా నేర్చుకోవాలనుకున్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది. అలా స్టెప్ బై స్టెప్ మీకు రాగంలో ఉన్నటువంటి అన్ని వీడియోస్ నేను చేయటానికి ప్రయత్నిస్తాను. నా వీడియోని అందరూ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా సంతోషం. Thank you friends, thank you so much.